ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత ప్రజ్ఞారూప ఆత్మస్థితియందు శరీర ఇంద్రియ మనస్సంకల్పాదులుండవు కావున అచట కర్మరహితమగును. కర్మను దాటిపోయిన స్థితి అది. కనుకనే ఇచట జ్ఞానమునకు వేదాంత శాస్త్రమునకు కర్మ యొక్క అంతము కృతాంతము అని చెప్పబడినది. ప్రజ్ఞానరూపాత్మస్థితి యందు అంటే ఇంద్రియాదులకి అతీతంగా ఉండే ఏ జ్ఞానస్వరూపము ఆత్మస్థితి అయితే ఉన్నదో ఆ ఆత్మస్థితి తానైనప్పుడు ఏ ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు మొత్తం కూడా తను మిగిలి చూడటం జరుగుతూ ఉన్నది. అప్పుడు ప్రజ్ఞారూపంగానే తను జ్ఞానమాత్రముగానే ఆత్మస్థితిగానే అక్కడ నిలబడటం ఉంటూ ఉందన్నమాట. ఆ స్థితి యందు నిలబడి ఉండే యొక్క స్థితి యందు ఈ కర్మ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కర్మలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే కర్మ అనేది సంకల్పరూపకం. సంకల్పరూపకము అంటే ఏదైతే తనది కాని దాన్ని తననుకొని భావించి అక్కడి నుంచి అనేకత్వాన్ని నిజమనుకొని పోయేది మొత్తం కూడా కర్మ కిందే వచ్చుద్ది. అక్కడి నుంచే ఈ కర్మ తయారవుతూ ఉందన్నమాట. అయితే అక్కడి నుంచి కర్మ తయారవుతూ ఉంటే ఇక్కడ జ్ఞానమాత్రంగా ఆత్మస్థితిగా ఉన్న యొక్క స్వరూపముకి ఈ కర్మకి ఎలాంటి సంబంధము లేదు. ఎందుకు సంబంధము లేదు అంటే ప్రకాశ రూపకానికి ఇప్పుడు సూర్యుడి యొక్క ప్రకాశం అనేది మనం ప్రపంచం మొత్తం కూడా కాంతి రూపకంగా మనం పగలు ఏ తీరుగా ఉంటూ ఉన్నదో ఆ విధంగా సూర్యుడి యొక్క ప్రకాశంలో మనం అనేక రకాల కార్యకలాపాలు చేస్తూ ఉంటాం.
అది పిల్లలైతే చదువు చదువుకుంటూ ఉంటారు, పెద్దలైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, కొంతమంది వ్యవసాయమని, కొంతమంది వ్యాపారాలని. ఈ లోకములో జరిగే ప్రతి ఒక్క కార్యము వెనకాల కూడా సూర్యుడి యొక్క కాంతి స్వరూపము ఎంతో అవసరం. కానీ ఆ సూర్యుడి యొక్క కాంతి ఫలాని ఈ పని నువ్వు చెయ్యి, ఈ పని నువ్వు చెయ్యి అని ఎవరిని కూడా ఆదేశించటం లేదు. ఎవరిని కూడా ఆదేశించకపోయినప్పుడు అప్పుడు ఆ ప్రకాశం అనేది ఎవరికైనా అంటటం కానీ, ఆ ప్రకాశం అనేది ఎవరినైనా బంధించటం కానీ ఇక్కడ జరుగుతూ ఉందా అని కానీ మనం యోచించినట్లయితే ఎలాంటి సంబంధము లేదు, ఎవరిని కూడా ఆదేశించటం లేదు. నువ్వు ఫలాని ఈ పని చెయ్యమని, ఈ పని చెయ్యవద్దని ఏది కూడా సూర్యుడి యొక్క ప్రకాశము ఎవరిని కూడా ఆదేశించటం అంటూ లేనే లేదు. అయితే ఆ వెలుగంటూ లేకుండా మనం ఎవరమైనా ఈ లోకములో కర్మ అనేది, పని అనేది మనము చేయగలుగుతున్నామా? లేదు, ఎవరూ చేయటంలా. అయితే అదే విధంగా ఒక్కడ మన కంటికి గోచరమయ్యే ఈ దృశ్యరూపకములోనే సూర్యుడి యొక్క ప్రకాశం ఆధారంతో సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నప్పటికీ ఆ సూర్యుడి యొక్క ప్రకాశం అనేది దేనికి ఏ కర్మకు సంబంధము లేకుండా చేసే ప్రతి ఒక్క కర్మకే కూడా ఆధారభూతమై ఏ విధంగా ఉంటూ ఉన్నదో అదే విధంగా మన ఆంతరంగికంగా ఈ ఇంద్రియాదుల కంటే అతి సూక్ష్మాది సూక్ష్మమైన ప్రజ్ఞారూపకమైన ఆత్మస్వరూపము ఈ ఇంద్రియాదులు చేసే సర్వకార్యకలాపాలకు ఏ విధంగా కూడా అంటటం లేదు. కాబట్టి ఇటువంటి విషయాల్ని మనం సంపూర్తిగా అనుభవపూర్వకంగా అనుభవించితే తప్ప మనకనేది అవగాహన అంటూ కాదు, సంశయమంటూ తొలగదు. ఇక్కడ ఎందుకు అంటే కానరాని యొక్క స్వరూపము. ఇక్కడ మనం ఉపమానం చెప్పుకున్నప్పుడు సూర్యుడి యొక్క ప్రకాశం కనపడుతూ ఉన్నది. అది చక్కగా మనం ప్రతి ఒక్కరం కానీ అర్థం చేసుకుంటే తప్పనిసరిగా ఏ విధంగా సూర్యుడి ప్రకాశం కర్మలకే అంటకుండా, కర్మలను ఆదేశించకుండా కర్మల మొత్తానికి కూడా ఆధారభూతమై ఉన్నదో అది మనం చాలా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉన్నది ఉపమానం. కానీ ఈ ఆంతరంగికంగా ఉండే యొక్క ప్రకాశ స్వరూపమైన ప్రజ్ఞారూపకమైన ఆత్మ యొక్క స్వరూపం ఎవరికి గోచరించేది కాదు.
మరి గోచరించేది కాకపోతే ఏ విధంగా మరి ఆ విషయాన్ని గురించి, ఆ తత్వాన్ని గురించి, ఆ స్వరూపాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము అంటే తప్పనిసరిగా అనుభవపూర్వకంగా. ఎట్లా అనుభవపూర్వకంగా అంటే దేహమే నేను అనుకున్న భావన ఏదైతే ఉందో, నేను దేహాన్ని కాదు, దేహం కంటే సూక్ష్మంగా ఉండే ఇంద్రియాదులే నేను అని తను అక్కడి నుంచి తన్ను తాను పరిశోధన చేసుకుంటూ ప్రతి క్రియకి ఆధారం ఏదై ఉందో అన్న విషయాన్ని మనం తెలుసుకునేదానికి ప్రయోగం మన మీద మనం ప్రయోగంగానే చేసుకున్నట్లయితే అప్పుడు దేహం కాదు నేను, దేహంలో ఉండ ఒక్కొక్క పార్టు సంబంధించిన ఇంద్రియాదులే నేను అని మనకు అర్థమైపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఇంద్రియాదులే నేను అనుకుంటూ ఉన్నామో అటువంటి భావనతోటి ఈ ఇంద్రియాదులన్నీ కూడా ఒక్కొక్క ఇంద్రియం అనేది ఒక్కొక్క పని అంటూ ప్రత్యేకించి చేస్తూ ఉన్నది కాబట్టి చేసి ఒకదాని నుంచి ఒక ఇంద్రియముతోటి చేసే పని కాడి నుంచి మళ్ళీ రెండవ ఇంద్రియంతో పనిచేసేటప్పుడు జరిగే మార్పుకి కావలసిన ఇంకా ఏ సంకల్పరూపకమైతే ఉన్నదో, ఏ చేతనారూపకమైతే ఉన్నదో ఆ చేతన దీనికంటే ఇంకా సూక్ష్మమైనది కదిలిస్తూ ఉంటే ఈ ఇంద్రియంతో పనిచేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఇంకొక ఇంద్రియంతో పనిచేసేదానికి జరిగే మార్పు ఏదైతే ఉన్నదో ఈ మార్పు జరిగేదానికి కారణం ఎవ్వరు అని మనల్ని కానీ ప్రశ్న వేసుకున్నట్లయితే ఈ ఇంద్రియాదులు నేను కాదు, ఈ ఇంద్రియాదులను కదిలించే యొక్క మనస్సు యొక్క విధానమే నేను. అంటే మనస్సు సంకల్పముతోటే ఫలాని పని చెయ్యాలి అని ఇంద్రియాదులు మనస్సాదేశం ప్రకారమే ఇంద్రియాదులన్నీ పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏమవుతూ ఉంది, మన దేహం కంటే ఇంద్రియాదులు సూక్ష్మమైనప్పుడు ఇంద్రియాదుల్ని మొత్తాన్ని కదిలించేదానికి ఆధారమైంది మనస్సు అని మనం మనస్సు రూపకంగా మారిపోవటం జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా ఎప్పుడైతే మనస్సు యొక్క ఆధారంతో ఇంద్రియాదులతోటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయన్న సంగతి మనకు తెలిసినప్పుడు ఈ మనస్సును కూడా, ఈ మనస్సు యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే ఒకదాన్ని సంకల్పించటం, సంకల్పించిన దాన్ని మళ్ళీ మళ్ళీ ఏమి లేకుండా పోవటం, ఒక పనిని చెయ్యాలి అనుకోవటం, చేస్తే ఆ పని చెయ్యటం, లేకపోతే మళ్ళీ ఆ పని చేయకుండా ఇంకో పనికి మారటం, ఈ విధంగా ఈ మనస్సు యొక్క క్రియా విధానం ఈ తీరుగా ఉంటుందన్నమాట. అప్పుడు ఈ మనస్సే నేను అనుకుంటే మరి ఈ మనస్సు యొక్క క్రియని మిగిలి చూసే యొక్క విధానం ఏదైతే ఉందో అది మనకి గోచరించడం అక్కడ తెలుసుద్ది అన్నమాట. అంటే నా మనస్సు అంటే మనస్సు యొక్క ప్రక్రియ ఈ విధంగా జరుగుతూ ఉన్నదని ఎవరు గుర్తెరుగుతూ ఉన్నారు అంటే మన ఈ దేహములో ప్రజ్ఞారూపకమైన ఆత్మస్థితే ఇక్కడ గుర్తెరగటం జరుగుతూ ఉంది. అప్పుడు ఏమవుతూ ఉన్నది? మనం ఇంద్రియాదుల కంటే సూక్ష్మంగా ఉండే మనస్సు అనుకుంటే మనం మనస్సు కాదు, మనస్సు కంటే కూడా ఇంకా ప్రజ్ఞారూపకమైన ఆత్మ యొక్క స్వరూపము, జ్ఞానం యొక్క స్వరూపాన్నే నేను నేను అనుకునే యొక్క స్వరూపమే నేను. కానీ ఈ మనస్సు కానీ, ఈ ఇంద్రియాదులు కానీ, ఈ కర్మలు కార్యకలాపాలు కానీ, ఈ ఎన్ని కూడా నేను కాదు. నేననే యొక్క స్వరూపము జ్ఞానాన్నేను. ఆ జ్ఞానం యొక్క సంకల్పమే ఇక్కడ సంకల్ప రూపకము ధరించి ఆ ఇంద్రియాదుల యొక్క ప్రేరణ, ఇంద్రియాదులను ప్రేరణ చేసి ఆ ఇంద్రియాదులతోడు సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అన్న విషయం అనేది మనకు తేట తెల్లంగా తెలిసిపోవటం జరుగుతుంది. అప్పుడు ఎవరు ఈ కర్మల మొత్తానికి కారణమవుతూ ఉన్నారు అంటే జ్ఞానం యొక్క ప్రకాశమే. అంటే ఆత్మ యొక్క ప్రజ్ఞారూపకమే ఈ కర్మల మొత్తానికి కూడా ఆధారభూతమవుతూ ఉన్నదన్నమాట. అప్పుడు ఈ కర్మ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమవుతూ ఉన్నది? ఈ ప్రకాశరూపకంగా ఉండ సూర్యప్రకాశ రూపకంగా ఏ విధంగా మనం కర్మల మొత్తానికి ఏ విధాన సంబంధం లేకుండా మొత్తానికి ఆధారభూతమై ఉన్నదో, అదేవిధంగా మన ఆంతరంగికంగా ఉండే ఏ జ్ఞానమాత్రమైన జ్ఞానస్వరూపము ఈ మనస్సుకి, ఇంద్రియాదులకి, కర్మలకి మొత్తానికి ఆధారభూతమయ్యే ఉన్నాను ఈ నేను అనే ప్రజ్ఞని ఎవరైతే అటువంటి స్థితిలో నిలబడగలుగుతారో వాళ్ళే ఇటువంటి వాస్తవమైన ఆత్మ యొక్క తత్వాన్ని సంపూర్ణంగా అనుభవించగలుగుతారు. ఇక్కడ ఆత్మ యొక్క విద్యని అనేది మనం చెప్పుకునేదానికి, మన సాధన కోసం అక్కడ చేరుకునేదానికి మాట్లాడటమే కానీ వాస్తవికంగా ఆత్మ యొక్క స్థితిని పొందాలి అన్నప్పుడు అది అనుభవపూర్వకంగా పొందితే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆత్మ యొక్క స్థితి మనకి గోచరించదు, మనకు తెలియనే తెలియదు. కాబట్టి ఇంకా ఈ కర్మల మొత్తానికి కూడా 5 కారణములు ఇవియో తెలుపుచున్నారు. అధిష్టానం తదా కర్త కరణంచ పృథగ్విధం వివిధాచ్ఛ పృథక్ చేష్ట దైవం చైవత్ర పంచమం. ఈ కర్మాచరణ విషయమున 1 శరీరము, 2 కర్త, మూడు వివిధములగు ఇంద్రియములు, నాలుగు పలు విధములుగను వేరువేరుగను నుండు క్రియలు వ్యాపారములు, ఐదవదియగు దైవమున్ను కారణములుగానున్నవి. ఈ కర్మాచరణం ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనం చెప్పుకున్న విధమున ఈ కర్మాచరణ విషయమున శరీరము అనేది మొదటిది, తర్వాత రెండు నేను కర్తను అనే యొక్క అహంకృతి ఏదైతే ఉందో ఈ మనస్సు యొక్క స్వరూపము, తర్వాత మూడవది ఈ మనస్సు యొక్క చేష్టలతో వివిధములకు వర్ణన చేసే ఏ ఇంద్రియములైతే ఉన్నాయో ఆ ఇంద్రియములు, నాలుగవది పలు విధములుగాను ఉన్నను వేరువేరుగా నుండు క్రియలు. వీటన్నింటికీ ఆధారమైన ఐదవది యగు దైవము. ఈ ఐదును ప్రతి ఒక్క కర్మకి మనం చేయదగిన కర్మకి కానీ చేయకూడని కర్మకు కానీ చెయ్యకుండా ఉండే ఊరుకునే కూర్చునే యొక్క విధానం కానీ ఈ మొత్తానికి కారణం మొత్తం ఈ ఐదు ఉన్నాయి అని భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేయటం జరిగిందనమాట. ఇప్పుడు ఈ ఐదు అనేది మనలో ఉండయ్యా లేవా? ఈ ప్రతి ఒక్కరిలో ఉండ విషయమే ఇది. మరి మనలో శరీరం అంటే మనకు శరీరం లేదా? శరీరమే మనకోనే మనమే అనుకోని ప్రపంచాన మనం తిరుగుతూ ఉన్నాము కదా. మరి భగవంతుడు చెప్పిన యొక్క విధంగా శరీరం ఉంది. రెండవది ఈ కర్త, నేనే కర్తను అంటే ఈ చేసే ప్రతి ఒక్కదానికి నేనే కర్తృత్వం అనే యొక్క విభావం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరిలో కూడా ఈ కర్తృత్వం అనేది ఉండనే ఉన్నది. మూడు వివిధములగు ఇంద్రియములు. వివిధములుగా అంటే మన కాళ్ళు, చేతులు, ఈ తల, మల, నోరు, కళ్ళు, చెవులు, చర్మము ఏ అయితే ఉండియో ఇవన్నీ కూడా ఇంద్రియాదులే అని అంటామన్నమాట. ఇక నాలుగవది పలు విధములుగాను అంటే అనేక రకాలుగా ఉండే వేరువేరుగా నుండే క్రియలు వ్యాపారములో ఈ నాలుగు. ఇంకా ఐదవది దైవము. ఇక్కడ దైవము అంటే ఆత్మ యొక్క స్థితే ఇక్కడ దైవము. ఇక్కడ ఇప్పుడు ఏ విధంగా ఎక్కడి నుంచి ఈ కార్యకలాపం మొత్తం జరుగుతూ ఉన్నది ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క శరీరంలో నుంచి అంటే ప్రతి ఒక్క శరీరంలో ఆత్మ యొక్క స్వరూపము నుంచి ఈ ఐదు విధాలుగా మార్పులు చెందుకుంటూ కార్యకలాపాలు అంటూ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అయితే మనకి ఏది కనపడుతూ ఉన్నది? మనము చేసే పని ఒకటే కనపడుతూ ఉన్నది, లేకపోతే మన శరీరం అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా మనం గాను చూసినట్లయితే ఇంద్రియాదులు గోచరించుతూ ఉంటాయి. ఇంకా మనం పరిశీలించినట్లయితే మనస్సు కూడా గోచరించుద్ది. కానీ ఇక అక్కడి నుంచి ఉండే యొక్క అతి సూక్ష్మంగా ఉండే జ్ఞానం అనేది గోచరించేది కాదు.
ఆత్మస్వరూపం అనేది ప్రత్యేకించి ఒక వేరుగా కనపడి గోచరించేది మట్టికి కానే కాదు. ఇవన్నీ కూడా వేరుగా కనపడి గోచరించే వస్తువులే ఇవన్నీ కూడా. ఎందుకంటే మనస్సు అనేది వేరుగా ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంటుంది. మనస్సు యొక్క చర్య, ఇంద్రియాదుల యొక్క చర్య ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంటుంది. ఈ శరీరం యొక్క విధానం ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంటుంది. ఈ శరీరంతో కర్మలో చేసే యొక్క విధానం కూడా ప్రతి ఒక్కరికి మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఇవన్నీ ఎట్లా ఏ విధంగా తెలుస్తూ ఉన్నాయి? మనకంటే అది వేరుగా భిన్నంగా గోచరించుతూ ఉన్నాయి కాబట్టి మనం వేరుగా ఉండి వీటన్నింటినీ వేరుగా మనం చూస్తూ ఉన్నాము, చేస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము, కదులుతూ ఉన్నాము. అప్పుడు చూసే వస్తువు యొక్క స్వరూపమే మనము. ఇవన్నీ వేరుగా చూడబడే వస్తువులుగా, చూడబడే వేరుగా భిన్నంగా గోచరించే ఈ కర్మలు కానీ, శరీరం కానీ, ఇంద్రియాదులు కానీ. కాబట్టి ఇవన్నీ ప్రతి ఒక్కరికి కూడా గోచరించే యొక్క విషయమే భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. 5 రకాల పత్తి పని వెనకాల ఈ 5 రకాల విషయం అనేది తప్పనిసరిగా ఉంటూ ఉన్నది. ఇట ఎలాంటి సంశయం అంటూ లేనే లేదు. ఇక్కడ వాస్తవికంగా మనం తెలుసుకోవలసింది ఏంటిది అంటే, ఐదవది యగు ఆత్మ యొక్క స్వరూపమే మనము. కానీ ఈ మార్పులో తనకంటే భిన్నంగా తయారయ్యి ఈ మనస్సు కానీ, ఇంద్రియములు కానీ, ఈ కర్మలు కానీ మనం కానే కాదు. అయితే ఇప్పుడు మనం ఏమై ఉన్నాము? ఈ ఆత్మ యొక్క స్వరూపమై మనం ఉండాల, మనస్సు యొక్క స్వరూపమై కూడా మనం ఉండాల. ఈ ప్రజ్ఞారూపకం అనేది కూడా మనకు తెలియదు. కేవలము ఇంద్రియాదులు అంటే కూడా మనకు తెలియదు. మన కేవలం శరీరం అనేది కూడా మనం భావించుకున్నప్పుడే మనకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా మనకు తెలిసేది ఏంటిది? మనము చేసే పని ఏదైతే ఉన్నదో ఆ పని ఒక్కటే మనకు తెలిసేది. ఆ పనిని గురించే విచారించుకుంటూ ఉంటాము. ఆ పనిని గురించే చర్చించుకొని ఆ పనికి సంబంధించిన కార్యకలాపాలు ఏవైతే ఉండయో ఇయే మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మన యొక్క స్థితి ఎక్కడ ఉన్నది? మన వాస్తవికంగా ఆత్మస్థితి అయితే మనం ఎక్కడికి దిగజారి వచ్చాము అంటే ఈ ఐదవది యగు కర్మ యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఈ కర్మకాడకే దిగి రావటం జరిగిందనమాట.
ఇది ప్రపంచము యొక్క నడవడిక. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం తెలుసుకోవలసింది ఏదో మనకంటే వేరుగా ఏదో తెలుసుకోవాలి, ఏదో పొందాలి, దేనికోసమో మనం పాకులాడాలి అని పరిగెత్తే ఈ లోక వ్యవహారం ఏదైతే ఉన్నదో ఈ మొత్తం జరిగేదానికే కారణభూతుడు ఎవ్వరు, కర్త ఎవరు అని దాన్ని ప్రశ్నేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ ఐదవ యొక్క స్థితి కాడకే, ఆత్మ యొక్క స్థితి కాడకే ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క భక్తుడు కూడా తప్పనిసరిగా చేరుకుంటే తప్ప ఆత్మదేవుడు అంటే ఏందో అన్న విషయం అనేది తెలియనే తెలియదు. ఇది కేవలము అనుభవించటమే తప్ప తనకంటే భిన్నంగా ఏదో ఉంది అనుకునే భావన ఉన్నంతసేపు ఆత్మ యొక్క వస్తువు దూరంగానే ఉంటుంది. ఓం తత్సత్.